Jai Veerabrahmendraswamy. సాక్షాత్ శ్రీమన్నారాయణుడిగా అవతరించిన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు దేవతలకే దొరకని కాలజ్ఞానాన్ని మానవజాతి రక్షణకే ప్రసాదించిన మహాయోగి. ఆయనకు కులం అడ్డు కాదు, జన్మ మార్గం కాదు, గుణమే ధర్మమే ముఖ్యము. అందరినీ ఒడిసి పట్టుకొని ముక్తి మార్గం చూపించిన జగద్గురువుకు భక్తి చూపించాల్సింది పోయి ఆయన చూపిన ధర్మాన్ని నిర్లక్ష్యం చేస్తూ తమను తామే చీకట్లోకి నెట్టుకుంటున్నారు. ఇదేం పుణ్యకాలమో! స్వామివారి మహిమ ఏమిటో అన్వేషించని అజ్ఞానులు పాషాండాల్ని దేవుళ్ళని పిలుస్తూ బాబాల ముందు బానిసలై సిగ్గు స్థిమితము లేకుండా తలవంచుతున్నారు. స్వామి ఇచ్చిన శాశ్వత సత్యాన్ని పక్కన పెట్టి మోసం దారి పట్టే మూర్ఖత్వాన్ని భక్తి అంటున్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వంటి దైవ దర్శనీయ మహాయోగిని పక్కన పెట్టి వేషాల బాబాలకు దాసోహమవుతున్న ఈ ప్రజలే తమ అసలైన వినాశనానికి మూలం. వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంతో భవితవ్యాన్ని చూపించగా మనుషులు మాత్రం తమ భవిష్యత్తునే బేరసారాల బాబాల చెంత పెట్టేస్తున్నారు. ఇటువంటి అజ్ఞానానికి భక్తి అని పేరు పెట్టుకోవడం సిగ్గు కాదు. స్వామివారి మహిమ తెలుసుకోవడమే కాదు, అది గుండెల్లో మంటగా ఉండాలి. ఆయన చూపిన ధర్మ మార్గాన్ని పట్టుకోకుండా ఇంకేదో ముక్తి అనుకుంటున్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామిపై అవగాహన లేని వాళ్ళు ఏ దేవతా భక్తి గురించి మాట్లాడినా అది నకిలీ నాటకమే. స్వామివారి సత్యం గ్రహించని నాలుక భక్తి గురించి మాట్లాడటమే అవమానం. భ్రమల్లో మునిగి బ్రహ్మ సత్యాన్ని విస్మరించే జనులకు దర్పణంలా ఈ మాటలు ఢీకొట్టాలి. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.